మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చింది తెలుగుదేశం పార్టీ అని ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. ఆయన బొమ్మరాజు చెరువు వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ అనేక పథకాలను తీసుకువస్తుందని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తనను గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు.
అనుష గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము. ఉదయగిరి మహిళా ప్రధాన కార్యదర్శి.
రేపు పొద్దున మా గవర్నమెంట్ వచ్చాక ఎక్కువ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టడం జరుగుతాం. ప్రతి మండలానికి 3, 4 లేకపోతే 2, 3 మండల పరిమితిని బట్టి మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎక్కువ పెట్టడం జరుగుతాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మిమ్మల్ని అందరినీ ట్రైన్ చేసి నేను నా బాధ్యతగా తీసుకుంటానమ్మా. ఆడపడుచులందరినీ, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఆడపడుచులందరినీ ఎవరైతే స్కిల్ నేర్చుకొని నేను మొత్తం అందరూ కూడా దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉమెన్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు, మెన్ ఓటర్స్ కంటే ఉమెన్ ఓటర్స్ ఎక్కువ ఉన్నారు. మీరు అది గమనించాలి. ప్రతి ఒక్కరిని, ప్రతి ఆడపడుచుకి ఆమెకి ఇష్టం ఉంది, నేను స్కిల్ నేర్చుకొని జాబ్ చేస్తాను అంటే స్కిల్ చేసి, స్కిల్ డెవలప్మెంట్ చేసి ఆమెకు ఉద్యోగం వచ్చేలా నేను చేస్తాను. ఐదేళ్లలో మీ కాలం మీద నేను నిలబడేటట్టు చేస్తాను. బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం క్రియేట్ చేయబోతున్నారు. దానికి ఒక పక్క ప్రణాళికతోటే సార్ ప్లాన్ చేస్తున్నారు. అది కాకుండా మనం పర్సనల్ గా, నా పర్సనల్ గా మేము చేయాల్సిన ప్రయత్నం సార్ కూడా నేను సపోర్ట్ చేస్తానని చెప్పారు. దానికి కూడా మనం ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీ కానీ, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ, లేకపోతే సోలార్ ఇండస్ట్రీ పెరుగుతా ఉంది, సోలార్ ఇండస్ట్రీ కానీ క్రియేట్ చేసి పరిశ్రమలు ఇక్కడ తీసుకొని వచ్చి పరిశ్రమలు పెట్టించి దాంట్లో మీకు ఉద్యోగం వచ్చేలాగా, అలాగే యువత కూడా ఉద్యోగం వచ్చేలాగా నా ప్రయత్నం నేను చేయడం జరుగుతాం. కేవలం ప్రతి ఇంటిలో ఉద్యోగాలు పెరిగితేనే, ఉపాధి దొరికితేనే మీ భవిష్యత్తు మారుతుందమ్మా. గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల మీ బతుకులు మారవు. టెంపరీ రిలీఫ్ ఉంటుంది తప్పితే పర్మనెంట్ గా మీ కుటుంబం డెవలప్ కాదు. పిల్లల విషయంలో ఈ రోజు నా ఉదయగిరి నియోజకవర్గంలో జరిగేది ఏంటంటే, నేను ఎన్ని కుటుంబాలు చూడడం జరిగింది. ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఓన్లీ భర్త ఒక్కడు పనిచేస్తా ఉన్నారు. ఆయన ఒక్కడు పనిచేస్తారు. ఆయన శక్తి మేరకు ఆయన ఎంతో కొంత సంపాదించుకొని వస్తూ ఉన్నారు. సంపాదించుకొని వచ్చిన తర్వాత ఆ సంపాదన సరిపోవడం ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్కి బయట కాన్స్టిట్యూన్సీస్ తో కంపేర్ చేసి, బయట స్టేట్స్ తో కానీ బయట విదేశాలతో కంపేర్ చేసినప్పుడు ఈ కాన్స్టిట్యూన్సీ మన ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాలు ఆ రకంగా డెవలప్ అవ్వాలి.
స్టాండ్ తీసుకోవాలి. అది దాంట్లో ఉంది కదా, బ్యాగులో ఉంది.
డెవలప్ అవ్వప్పుడు ఏమవుతుంది?
ఇప్పుడు ఆడ పెడతాం ఇంకా, ఇప్పుడు ఆడ పెడతాం ఇంకోది
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది. బయట ప్రతి ఒక్కటి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఖర్చు పెరిగిపోయింది. మనకి సంపాదన లేదు. ఖర్చు పెరిగిపోయింది, సంపాదన ఆ దానికి తగ్గ సంపాదన రావడం లేదు.
వద్దులే, ఇప్పుడు ఎందుకు, అయిపోయింది.
మన వాళ్ళేమో ఇక్కడి నుంచి వెళ్ళి నెల్లూరులోనో లేకపోతే ఎక్కడో కావాలనో ఉద్యోగం చేసి రోజు ట్రావెల్ చేసి ఉద్యోగం చేసి వచ్చే పరిస్థితి లేదు. ఆ జీతం సరిపోవడం లేదు. సో ఈ గ్యాప్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి పైకి వెళ్ళట్లేదు. ఆయన తీసుకొచ్చే సంపాదన సరిపోవడం లేదు. పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారు. ఏదైనా ఆరోగ్య సమస్య ఏదైనా వచ్చిందంటే ఆ కుటుంబం కుప్పకూలిపోతాం. ఒక 4-5 లక్షలు ఖర్చు పెట్టాలి అంటే దానికి మనం ఏం చేసాం, ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య పెట్టి ప్రివెంటివ్ టెస్టింగ్ చేసాం. అది కంటిన్యూ చేయాలి. ప్రివెంటివ్ టెస్టింగ్ చేసిన దానివల్ల రాబోయే జబ్బులు 5 ఏళ్లలోనో 10 ఏళ్లలోనో రాబోయే జబ్బులను మనం ఆపగలం. ఆపినప్పుడు ఓన్లీ జబ్బులు ఆపడమే కాదు, ఆ జబ్బులు ఆపడం వల్ల ఫైనాన్షియల్ గా కుటుంబాన్ని ఆదుకున్నాం. ఎస్టీ సోదర కుటుంబాలు, బీసీ సోదర కుటుంబాలు, మైనారిటీ వర్గాలు వాళ్ళకి మనం క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మీకు సంక్షేమ పథకాలు ఇలాగే కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు డయాలసిస్ పేషెంట్ ఉన్నాడు. డయాలసిస్ పేషెంట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ భయం ఉండదు. ఆమెకి కానీ లేకపోతే ఆయనకి కానీ ఒక భయం అనేది ఉంటుంది లోపల. ఒరే మనకు 10,000 వస్తూ ఉంది డయాలసిస్ పేషెంట్కి, నెలకి డయాలసిస్ చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారు. రేపు పొద్దున గవర్నమెంట్ మారిన తర్వాత మనకి ఇది కంటిన్యూ కాదేమో, నా పరిస్థితి ఏంటి, నేను గందరగోళం అయిపోతుంది నా పరిస్థితి అనే విధంగా వాళ్ళ ఆలోచన విధానం ఉంటుంది. ఎందుకంటే నేను చాలా మందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళని మనం కూర్చొని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ కాన్స్టిట్యున్సీలో, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో డయాలసిస్ పేషెంట్లు అందరూ కనుక ఓటేయకపోతే మనం ఓడిపోతాం. ఎలక్షన్ చాలా సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఓటు 2,000, 3,000, 1000 ఓటు, 50 ఓట్లు కూడా మనకి ఇంపార్టెంట్. డయాలసిస్ పేషెంట్స్ కూడా మనం అందరినీ కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అయ్యా మీకు ఏమి కాదు, చంద్రన్న బీమా ఉంది, మొత్తం కార్యక్రమాలన్నీ అలాగే కంటిన్యూ అవుతాయి, సంక్షేమ పథకాలు, మీకు ఏ లోటు ఉండదు అని చెప్పగలగాలి. సూపర్ 6 లో ఉన్న కార్యక్రమాలన్నీ మనం చెప్పగలగాలి. ప్రతి ఆడబిడ్డకి 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డకి 1500 వస్తుంది. యువతకి రేపు పొద్దున జాబ్ లేకపోతే జాబ్ వచ్చేంత వరకు 3,000 లోకేష్ బాబు యువగళ నిధి కింద ప్రతి నెల 3,000 రూపాయలు అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ ఇవ్వబోతున్నారు. అది ఇప్పుడు లేదు, రేపు కొత్తగా వచ్చే కార్యక్రమం. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, అది ఇప్పుడు లేదు, కొత్తగా రాబోతున్న కార్యక్రమం. అలాగే కలడకటెంకలు.com మీకు ఆ పాంప్లెట్స్ అన్ని డీటెయిల్స్ ఉంటాయి. దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. జస్ట్ ఇంటికి వెళ్ళి ఒక 3 పాంప్లెట్లు, ఒక డోర్ స్టిక్కర్ వేసేసి నమస్కారం పెట్టేసి తెలుగుదేశం పార్టీకి ఓటు ఏంటంటే అట్లా కుదరదమ్మా, అట్లా రావు ఓటు. మీరు నిల్చొని నాకు తెలియదు, అదే అదే చెప్పింది, మీకు తెలియదు కాబట్టి ఒకసారి మీరు ప్రాక్టీస్ చేశారంటే అలవాటు అవుతుంది. ఉన్న మనం ఏం చేయబోతున్నాం, మన బాబు గారు నాయకత్వంలో బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఏం జరగబోతుంది అనేది మీరు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు. మీరు ఒక 10 మందికి చెప్తే ఆ 10 మంది వెళ్ళి ఒక 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏం జరిగేది. అది స్పష్టంగా మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తీసుకెళ్ళలేకపోతే మనం ఎన్ని ప్రోగ్రామ్స్, ఎంత మేనిఫెస్టో తయారు చేసినా కూడా జనాలకు వెళ్ళకపోతే ఇబ్బంది పడతాము. అలాగే అమ్మఒడి, ఈ రోజు అమ్మఒడి ఏమవుతుంది, ఒక బిడ్డకి ఇస్తా ఉన్నారు, అంతేనా? ఒక బిడ్డకి ఇస్తా ఉన్నారు. అలాగే ఇద్దరు పిల్లలు ఉంటే ఇవ్వడం లేదు, ఇద్దరు పిల్లలకి ఒక బిడ్డకి ఇస్తున్నాం. ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి 3 15 45,000 మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేయడం జరుగుతాం.
నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి చేయడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు మనకి ప్రతి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మన ఉదయగిరి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టబోతున్నాం. మన గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు మీరు ఏ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అయితే ట్రైన్ అయ్యారో అలాంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ప్రతి మండలంలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసారు కదా, మన మినిమం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టిన దానివల్ల మినిమం నుంచి ఎక్కువ వచ్చారు. ఎందుకంటే అక్కడి నుంచి రాలేదు, దూరం 60 కిలోమీటర్లు 70 కిలోమీటర్లు 10 లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి నుంచి వాళ్ళని బయట. అలాగే మనం 29,000 మందిని ట్రీట్ చేయడం జరిగింది 2 ఏళ్ల సంజీవిని ఆరోగ్య మొత్తం అన్ని మండలాలు తిరుగుతారు. సో అటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చేయాలి మనం. ఇవన్నీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి అందరూ అన్ని కుటుంబాలు కూడా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబానికి, సుఖంగా ఉన్న కుటుంబానికి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను కూడా ఏం చేయాల్సిన అవసరం ఉంది. సుఖంగా ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి ఉదయం చేసుకోవడం, అందరూ ఏం కష్టాలు పడలేదు. ఏ ఏ ఫ్యామిలీకి అయితే కష్టం ఉందో ఆ కష్టం ఉన్న ఫ్యామిలీని ఆదరించడం జరుగుతుంది. నేను ఇలా ఇంట్లో కూర్చోవడం జరుగుతుంది. మీ బిడ్డగానో, మీ తమ్ముడు గానో, మీ అన్నగానో ఎలాగైనా సరే ఆ కుటుంబ కష్టాన్ని తీర్చేదానికి సర్వం నేను దగ్గర ఉండి నేను ట్రై చేస్తాను. అలాగే నేను ఫుల్ టైం ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది. మీకు నాకు మధ్యలో ఏ వ్యవస్థ లేదు, ఏ పిఏ వ్యవస్థ ఉండదు నా దగ్గర. మీకు నాకు మధ్యలో డైరెక్ట్ గా మీరు నా దగ్గర వచ్చి మాట్లాడచ్చు. అలాగే ఒకరికి ఒకరికి పెత్తనం ఇచ్చో లేకపోతే ఒకరిని అందరితో మాట్లాడించడం అవన్నీ నేను చేయదలుచుకోలేదు. అలాగే ఉమ్మను మన ఆడ సోదరిమణులు కానీ ఆడపడుచులు కానీ ఏదైనా సమస్య చెప్పుకోవాలని వచ్చినప్పుడు మన ఆఫీసులో ఉమ్మను ఉంటేనే ఆ సమస్య చెప్పుకోగలరు. కొన్ని సమస్యలు చెప్పుకుంటారు, కొన్ని సమస్యలు చెప్పుకోలేని ఉంటాయి. ఆ ఉమ్మను ఉంటేనే చెప్పుకొని నాకు కోఆర్డినేట్ చేయగలను. లేదు నాతో డైరెక్ట్ గా వచ్చి మాట్లాడచ్చు. నాతో కూడా మీరు కొన్ని సమస్యలు చెప్పుకోలేకపోవచ్చు, కాబట్టి ఉమెన్ కోఆర్డినేటర్తో చెప్పుకోవచ్చు. అలాగే మన ఉమెన్ కోఆర్డినేటర్స్ పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే టెక్నాలజీ వాడుకొని నేను పడుకోబోయే ముందు ఏ సమస్యలు మన దగ్గరికి వచ్చే డాష్ బోర్డ్ లో ఏ ఏ సమస్యలు హై ప్రయారిటీలో ఉన్నాయి, ఏ ముందు మనం డీల్ చేయాలని ప్రతి ఒక్కటే మానిటర్ చేయడం జరుగుతుంది. ఆ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటాం. ఇక్కడ మొత్తం కాల్ సెంటర్ వ్యవస్థ కానీ అన్ని రకాలుగా మన టెక్నాలజీ వాడుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ధైర్యంగా ఉండండి అమ్మా. చాలా మందికి అన్యాయం జరిగింది, 40 ఏళ్ళుగా జరిగింది, అంతకుముందు 70 ఏళ్ళుగా జరిగింది. డెవలప్మెంట్ అయింది అంటే ఇక్కడ మనం చెప్పినట్టుగా ఓన్లీ టీడీపీ గవర్నమెంట్ లోనే డెవలప్ అయింది. మిగతా చాలా టర్ములు దాదాపుగా 9-10 టర్ములు అంతకుముందు 3 టర్ములు వచ్చినా కూడా మిగతా టర్మ్స్ అన్ని రాజకీయంగా మొత్తం వైసీపీకి కాంగ్రెస్కి కట్టబెట్టడం జరిగింది. అవన్నీ అటు నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. అలాగే మైనారిటీ సోదరులు కూడా చాలా మంది వచ్చున్నారు. మైనారిటీ సోదరులు ఇక్కడ వాళ్ళు కూడా దయచేసి మీరు కూడా ఆలోచన చేయండి. కొంతమంది బయట ఏదో మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు బీజేపీతోటే పొత్తు పెట్టుకున్నారు, బీజేపీ ఇక్కడ పొత్తు పెట్టుకున్నారు, మనకి యాంటీ ముస్లిమ్స్ కి, మన ముస్లిం సోదరులకి మైనారిటీ సోదరులకి యాంటీగా ఉంది ఇది అని అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అది మీరు ఖండించాల్సిన అవసరం ఉంది. 2014 నుంచి 19 వరకు ఎంతో ఆదరించడం జరిగింది మన మైనారిటీ వర్గాల్ని. బాబు గారు ప్రత్యేకంగా కొన్ని ప్లాన్లు పెట్టి ఎంతో ఆదరించడం జరిగింది. ఆ కార్యక్రమాలు కూడా మీకు అందరికీ తెలిసి ఏం చేస్తున్నారు. మీరు కూడా చెప్పాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను ఉన్నాను అసెంబ్లీ అభ్యర్థిగా, అటు సైడ్ వైసీపీ అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇద్దరిని కంపేర్ చేసుకోమని చెప్పండి. ముస్లిం మన మైనారిటీ సోదరులు నేను చెప్పేది, మీరు లోపలికి మీ కుటుంబాల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మీ ఫ్రెండ్స్ దగ్గరికి కానీ ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ కూడా దయచేసి చెప్పండి అమ్మా. చెప్పి ఏ మనిషి అయితే, ఏ వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా వస్తే మీ బతుకులు మారుతాయో, మీ జీవితాలు మారుతాయో ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పండి. పార్టీలకు అతీతంగా, పార్టీలు కాసేపు పక్కన పెట్టి ఏ వ్యక్తి అయితే మీకు వచ్చి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు బెస్టా, కాకర్ల సురేష్ బెస్టా అనేది చర్చ తీసుకురండి. పవర్ వచ్చిందా లేదా? ఒక 1.5 ఇయర్ పవర్ ఇచ్చారు, గవర్నమెంట్ పవర్ ఇచ్చింది కదా, వైసీపీ గవర్నమెంట్ నుంచి వచ్చారు, ఇచ్చారు. ఏం చేశారు 1.5 ఇయర్? ఏం చేశారు రాజగోపాల్ రెడ్డి గారు? ఏం చేశారని నేను మాట్లాడితే ఆయన ఏదేదో మాట్లాడతారు. నేను అడిగే స్పష్టంగా కుటుంబాల గురించి నేను మాట్లాడడం లేదు. మీరేం చేశారు? మీరు అభ్యర్థిగా ఉన్నారు, మీకు తెలుసు నేను ఎన్నికల్లో పోటీ చేయబోతున్నానని, లేకపోతే మీరు రాజకీయాల్లో రావాలని ఉంటే మీకు ఐడియా ఉంది. ఐడియా ఉన్నప్పుడు సర్వీస్ చేశారా? సర్వీస్ వేరు, రాజకీయం వేరు మాట్లాడతారు. అన్నం పెడితే ఎమ్మెల్యే అంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరా? రాజకీయాల్లోకి వచ్చేది ఎందుకు? సర్వీస్ చేయడానికే కదా. రాజకీయాల్లోకి వచ్చేది వ్యాపారాలు చేసుకొని వ్యాపారాలు వృద్ధి చేసుకోవడానికి కాదు కదా. సర్వీస్ చేయాలి రాజకీయాల్లోకి వచ్చేది. అది కూడా గమనించాలి. ఆయన చెప్పేది విధానం చూసారు మీరు. ఆయన 1.5 ఇయర్ ఏం చేశారు, నేను గత 2 సంవత్సరాలు నేనేం చేశాను ఒకసారి ఆలోచన చేయండి. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీరు చెప్పట్లేదు, నేను కనీసం మీరు వెళ్ళి 10 మందికి చెప్తామని చెప్తా ఉన్నాను. అందరికీ కూడా మీరు ఆ ఓట్ స్ప్రెడ్ చేయాలి. ఆ పాజిటివ్ ఇది అందరికీ చెప్పగలిగితేనే మనం ముందుకు పోవడం జరుగుతాం. ఈ రోజున ఈ కార్యక్రమం అయిపోగానే మనం ముందు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంత టైం స్పెండ్ చేయగలరో ఒక టీమ్స్ కింద పెట్టుకుందాం. మనం ఫోన్ చేయండి, ఫోన్ చేసిన తర్వాత టీమ్స్ కింద పెట్టుకొని మీ డేటా అంతా తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతాం. ఇంకెవరైనా మాట్లాడతారా? మాట్లాడతావా తల్లి? మాట్లాడతా? ఏం చేద్దాం తల్లి నువ్వు? ఇంటర్ ఫస్ట్ ఇయరా? సెకండ్ ఇయర్ ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? ఎవరు లేరు కదా. సెకండ్ ఇయర్ ఫ్రెండ్స్ నీకు తెలిసే ఉంటారు కదా మీ కాలేజీలో. కలలరెక్కలు.com అనే వెబ్సైట్ ఉంది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోగానే ఆడబిడ్డలకి పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు మహిళా సాధికారత వైపు ఒక అడుగేసి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డబ్బులు లేకపోతే చదువుకోలేదు, పేరెంట్స్ సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు? పేరెంట్స్ ఏం చేస్తారు? ఒరే అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, ఎలాగైనా ఈ పిల్లలకి పెళ్లి చేసి బయటికి పంపించేస్తే అయిపోతుంది, పని అయిపోతుంది అని ఆ తరీకాలు ఉంటారు. ఖర్చు అవుతుంది. డిగ్రీ అంటే వాళ్ళని తప్పు పట్టకూడదు మనం, వాళ్ళ పాపం ఆ శక్తి ఉండదు, ఆర్థికంగా శక్తి ఉండదు. కాబట్టి ఆ సమస్యలని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఆ కలలరెక్కలు.com అనే వెబ్సైట్కి వెళ్తే దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే 3 స్టెప్స్, అవి 3 స్టెప్స్ ఒక ఫామ్ డిజైన్ ఒక ఫామ్ కానీ ఫిల్ చేసి ఇచ్చేసారంటే చిన్నది 5 నిమిషాలు అయిపోతుంది. సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి బ్యాంకులు ఇవ్వచ్చు. బ్యాంక్ మన గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది, బ్యాంకులు ఇస్తే లోన్ ఇస్తుంది. ఇప్పుడు మీరు బ్యూటీషియన్ నేర్చుకున్నారు కదా, టైలరింగ్ నేర్చుకున్నారు కదా, 1 లక్ష 2 లక్షల ఖర్చు అవుతుంది బయటకు వెళ్ళిన తర్వాత. అది గవర్నమెంట్ ఇస్తుంది, ఇంట్రెస్ట్ లేకుండా లోన్ ఇస్తుంది. చదువుకొని పేరెంట్స్ సపోర్ట్ చేయలేకపోయినా కూడా సార్ సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు. ఒకసారి వారికి ధన్యవాదాలు.